Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పదకొండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై పదకొండో తేదీ గురుగ్రహము కుజగ్రహము ఈ రెండు గ్రహాలు వృషభ రాశిలో కలవటం వల్ల, గురుకుజుల సంయోగం వల్ల ఏ రాశుల వారికి అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పదకొండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై పదకొండో తేదీ గురుకుజుల సంయోగం వృషభ రాశిలో జరుగుతుంది. దాదాపుగా నలభై ఐదు రోజుల పాటు ఈ సంయోగం వృషభ రాశిలో ఉంటుంది. దీనివల్ల ఈ నలభై ఐదు రోజుల్లో కొన్ని రాశుల వారికి విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ రాశులను కనుక మనం పరిశీలించినట్లయితే వాటిలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి రెండవ స్థానంలో ద్వితీయంలో గురుకుజుల సంయోగం జరుగుతుంది. దీనివల్ల ఈ నలభై ఐదు రోజుల్లో మేషరాశి వాళ్ళకి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృత్తిపరంగా కూడా మేషరాశి వాళ్ళకి మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి మాటకు విలువ పెరుగుతుంది. సాంఘికంగా కానీ కుటుంబంలో కానీ వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా మేషరాశి వాళ్ళ మాటకు విలువ బాగా పెరుగుతుంది. ఆ తర్వాత ఈ గురుకుజుల సంయోగం వల్ల విశేషంగా యోగించే రాశి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి జన్మంలోనే అంటే వాళ్ళ రాశిలోనే గురుకుజుల సంయోగం జరుగుతుంది. దీనివల్ల నలభై ఐదు రోజుల పాటు విపరీతమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో దేన్నైనా సాధించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అలాగే మ్యారిటల్ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు వైవాహిక జీవితంలో వృషభ రాశి వాళ్ళకి ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు కూడా వృషభ రాశి వాళ్ళకి మంచి విజయాలను కలిగింపజేస్తాయి. ఆ తర్వాత గురుకుజుల సంయోగం అద్భుతంగా యోగించే రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ గురుకుజుల సంయోగం అనేది పదకొండో స్థానంలో జరుగుతుంది. ఈ పదకొండో స్థానం అనేది లాభస్థానం కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఈ గురుకుజుల సంయోగం వల్ల మనీ సేవింగ్స్ బాగా పెరుగుతాయి. అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ తగ్గిపోతుంది. వృధా ఖర్చులు చాలా వరకు తగ్గిపోతాయి. బాగా డబ్బు కూడబెట్టుకోగలుగుతారు. వ్యాపారం చేసే కర్కాటక రాశి వాళ్ళకు కూడా వ్యాపారం చాలా అద్భుతంగా ఉంటుంది. సంతానం వల్ల మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అంటే కర్కాటక రాశి వాళ్ళ పిల్లలు లైఫ్లో చాలా మంచి సెటిల్మెంట్ పొందటానికి ఈ నలభై ఐదు రోజుల్లో గురుకుజుల సంయోగం బాగా సహకరిస్తుంది. అలాగే ఈ గురుకుజుల సంయోగం అనేది విశేషంగా యోగించే తర్వాతి రాశి సింహరాశి. సింహరాశి వాళ్ళకి దశమంలో ఈ గురుకుజుల సంయోగం జరిగింది కాబట్టి అది వ్యాపారానికి చాలా బాగా సహకరిస్తుంది. సింహరాశి వాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నా సరే ఆ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లి ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తగ్గిపోతాయి. కుటుంబంలో ప్రశాంతకర వాతావరణం చోటు చేసుకుంటుంది. సింహరాశి వాళ్ళకి ఈ నలభై ఐదు రోజుల్లో ప్రమోషన్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా కూడా మంచి లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి దశమంలో గురుకుజుల సంయోగం సింహరాశికి విశేషమైనటువంటి యోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ తర్వాత గురుకుజుల సంయోగం వల్ల అద్భుతంగా యోగించే రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గురుకుజుల సంయోగం సప్తమంలో జరుగుతోంది. సప్తమంలో జరగటం వల్ల చాలా కాలంగా సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతున్న వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నలభై ఐదు రోజుల్లో పెళ్లిళ్ళు నిశ్చయమయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. వ్యాపార పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చాలా బాగుంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గురుకుజుల సంయోగం విశేషంగా సహకరిస్తుంది. ఆ తర్వాత ఈ గురుకుజుల సంయోగం అద్భుతంగా సహకరించేటటువంటి మరొక రాశి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈ గురుకుజుల సంయోగం పంచమ స్థానంలో, ఐదో స్థానంలో జరిగింది కాబట్టి మకర రాశి వాళ్ళకి సంపద విపరీతంగా పెరుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనేక రకాలుగా ధనాన్ని సంపాదించగలుగుతారు. అలాగే లగ్జరీ లైఫ్ వస్తుంది. బాగా విలాసవంతమైనటువంటి జీవితం అనేది అందుబాటులోకి వస్తుంది. సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరిగితే కీర్తి ప్రతిష్టలు కూడా విశేషంగా పెరుగుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జూలై నెల పదకొండో తారీఖు పదకొండు సంవత్సరాల తర్వాత ఏర్పడే గురుకుజుల అద్భుతమైనటువంటి సంయోగ స్థితి ఈ ఆరు రాసుల వాళ్ళకి విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తోంది. కాబట్టి దీనివల్ల చక్కటి సత్ఫలితాలు సిద్ధింపజేసుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవటం ద్వారా ఈ రాసుల వాళ్ళు విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు.
మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.